ప్రజెంట్ india సిచ్యుయేషన్ తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ 1, భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ. ఇటీవలి 4 రోజులుగా భారతదేశం మరియు పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్తతలు నెలకొన్న విషయం తెలిసిందే. అయితే తాజాగా రెండు దేశాలు కాల్పుల విరమణపై అంగీకారానికి వచ్చాయి. ఈ నిర్ణయం రెండు దేశాల మధ్య శాంతిని పునరుద్ధరించడానికి చాలా కీలకంగా మారింది. అంతేకాకుండా వాణిజ్య సంబంధాల పునరుద్ధరణపై చర్చలు కూడా ప్రారంభమయ్యే అవకాశాలున్నాయి. నెంబర్ 2, కాశ్మీర్ విషయంపై భారత్ స్పష్టం. భారత ప్రభుత్వం మళ్లీ ఒకసారి స్పష్టం చేసింది, కాశ్మీర్ సమస్యపై మూడవ పార్టీ జోక్యం అవసరం లేదని. విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపిన ప్రకారం కాశ్మీర్ విషయం భారత్ మరియు పాకిస్తాన్ మధ్య ద్వైపాక్షికంగా మాత్రమే పరిష్కరించబడాలి. ఇది మన దేశ పరస్పర విధానాన్ని చూపించే ఉదాహరణగా చెప్పొచ్చు. నెంబర్ 3, అరుణాచల్ ప్రదేశ్ చైనా పేరు మార్పు వివాదం. ఇంతలో మరో కీలక సంఘటన. చైనా అరుణాచల్ ప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలకు కొత్త పేర్లు ప్రకటించింది. దీనిపై భారత్ తీవ్రంగా స్పందించింది. అరుణాచల్ ప్రదేశ్ భారతదేశానికి అవిభాజ్యమైన భాగమని భారత ప్రభుత్వం తేల్చి చెప్పింది. విదేశాంగ శాఖ ప్రకారం ఈ ప్రాంతంపై భారత్ యొక్క హక్కు పూర్తిగా సమర్థించదగింది. నెంబర్ 4, భారత్ అమెరికా మధ్య వాణిజ్య చర్చలు. భారత వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ ఈ నెల 16న అమెరికా పర్యటనకు బయలుదేరనున్నారు. ఈ పర్యటనలో ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాలపై చర్చలు జరగనున్నాయి. అమెరికా భారత్ మధ్య ఉన్న వ్యాపార సంబంధాలు మరింత బలోపేతం కావటానికి ఇది మంచి అవకాశం కావచ్చు. నెంబర్ 5, భారత్ అంతర్జాతీయ హోదా మరియు ప్రతిష్ట. ఈ పరిణామాలన్నీ చూస్తే ప్రపంచ పటంలో భారతదేశానికి ఉన్న ప్రాధాన్యం రోజురోజుకు పెరుగుతోంది. చైనా, పాకిస్తాన్ వంటి దేశాల విషయంలో ఖచ్చితమైన మరియు న్యాయబద్ధమైన విధానాన్ని అనుసరించడం, అమెరికా వంటి పెద్ద దేశాలతో మైత్రి సంబంధాలను కొనసాగించడం ద్వారా భారత్ తన గౌరవాన్ని నిలబెట్టుకుంటోంది.